నేను కొన్ని దైనందిన జీవితంలో కొన్ని ఉదాహరణలు చెప్తాను. చిన్నవి ప్రాముఖ్యమైనవి, వాటి గురించి పట్టించుకోకుండా ఉండకూడదు అనేది నా యొక్క ఆశ. ఒక ఫ్యాన్ ప్రియులర సీలింగ్కి తగిలిస్తాం, మన అందరి ఇళ్లలో ఫ్యాన్ ఉంది. అంత పెద్ద ఫ్యాన్ ప్రియులర అది అలా నిలబడటానికి కారణం పైన సీలింగ్లో ఆ హుక్కి ఏం చేస్తామంటే ఒక నట్ అండ్ బోల్ట్ వేస్తాం. ఆ నట్ అండ్ బోల్ట్ వేయటమే కాదు ప్రియులరా, మరి టెక్నికల్గా తెలిసినటువంటి వారికి మీకు అర్థమవుతుంది నేను చెప్పే మాట. ఆ స్క్రూకు చివరిలో ఒక చిన్న రంధ్రం ఉంటుంది. ఆ చిన్న రంధ్రంలో ఒక పిన్ పెడతారు, హెయిర్ పిన్ మాదిరి ఒక పిన్ పెడతారు ప్రియులరా. ఆ యొక్క ఫ్యాన్ తిరిగే సమయంలో పిన్ లేకపోతే ఆ స్క్రూ లూజ్ అయిపోయి లూజ్ అయిపోయి లూజ్ అయిపోయి క్రమక్రమంగా క్రమక్రమంగా అది లూజ్ అయిపోయి క్రింద పడిపోద్ది. ఆ యొక్క ఫ్యాన్ అక్కడ ఉండాలంటే ఆ చిన్న పిన్ లాంటిది చాలా ఇంపార్టెంట్. పాత రోజుల్లో ఇప్పుడు ట్యూబ్లెస్ టైర్స్ అని వచ్చాయి, కానీ లేకపోతే కానీ మామూలుగా ప్రియులారా ట్రెడిషనల్ టైర్స్లలో కార్లు కానీ బస్సులు కానీ లేకపోతే మన సైకిళ్ళు కానీ బైక్స్ కానీ దాంట్లో వాల్వ్ ట్యూబ్ అని ఒకటి ఉంటుంది. చిన్నది అంతే, ఇంత ఉంటుంది అంతే వాల్వ్ ట్యూబ్. చూసారా, ఇంత ఉంటుంది. దాని విలువ ఒక రూపాయి కూడా ఉండదు అంతే వాల్వ్ ట్యూబ్. కానీ ఆ వాల్వ్ ట్యూబ్ లేకపోతే మాత్రం గాలి టైర్లో నిలబడదు, మనం ఆ వెహికల్ని ఉపయోగించలేం. చిన్నదే కదా అని అనుకుంటే దాని ప్రభావం చాలా పెద్దది. థామస్ ఆల్వా ఎడిసన్ ఫిలమెంట్ బల్బును కనుక్కున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ట్రెడిషనల్గా ఈ రోజుల్లో ఎల్ఈడి లైట్స్ వచ్చాయి, కానీ పాత రోజుల్లో ఫిలమెంట్ బల్బులు 40 క్యాండిల్, 60 క్యాండిల్, 100 క్యాండిల్ అని మనం కొనుక్కునే వాళ్ళం. ఆ ఫిలమెంట్ ప్రియులరా ఎంత మైన్యూట్గా ఉంటుందో అది మనం చూస్తే అర్థమవుతుంది కదా. అది చిన్న దారం మాదిరి అలా కదులుతూ ఉంటుంది. అది ఉండాల్సిన ప్లేస్లో లేకుండా అది ఊడిపోయిందంటే ఆ బల్బును 100 రూపాయలు పెట్టుకున్నా 200 పెట్టుకున్నా ఉపయోగమే లేదు. చిన్నదే కదా అని మనం అనుకుంటే దాని ప్రభావం మాత్రం చాలా పెద్దది ప్రియులరా. మన జీవితాల్లో కొన్నిసార్లు ఇలాంటిది మనం అనుభవిస్తూ ఉంటాం. ఈ మధ్యలో ప్రియులరా, నేను మండే, ఇదే వారంలోనే మండే ఒక ఇద్దరితో మాట్లాడుతూ నేను నా నోట్లో నుంచి అంత అంత త్వరగా మాట రాదు, కానీ ఎందుకు ఆ మాట మాట్లాడేస్తాను. కొంచెం నాకే తృప్తి కాలేదు ఆ మాట మాట్లాడడం ద్వారా. కొంచెం గట్టిగా అరవటం కూడా కాదు, కానీ కొంచెం పరుషమైన మాట ఒకటి మాట్లాడేస్తాను. తప్పు మాట కాదు, కానీ చెప్పాల్సిన రీతిలో నేను చెప్పకుండా ఉన్నప్పుడు వారికి అది కనిపించకపోయి ఉండొచ్చు, అనిపించకపోయి ఉండొచ్చు, కానీ ఆ మాట మాట్లాడిన తర్వాత నుంచి నా మనసు కకలా వికలం అయిపోయింది. నిద్రే పట్టట్లా. ఎక్కడికి పోయినా ఏ పని చేసినా అరే నేను అలా మాట్లాడిండకూడదే, ఎందుకు అలా మాట్లాడాను, చిన్న మాటనే కానీ ఎందుకు అలా మాట్లాడి, కొంచెం ఓపిక పెట్టుకుని ఉంటే ఒక రకంగా ఇంకొక రకంగా మాట్లాడొచ్చు కదా, కొద్దిగా పొలైట్గా మాట్లాడొచ్చు కదా, కొద్దిగా స్నేహపూర్వకంగా మాట్లాడిండొచ్చు కదా, ఆ మాట మాట్లాడిండకూడదే అని నాకు ప్రియులరా గురువారం వరకు కకలావికలం అయిపోయింది నా యొక్క ఆత్మ. చిన్నదే, పెద్దదేం కాదు, అది బ్యాంకు దోపిడీ కాదు, చిన్న మాట.
నేను ఇంకా ఆ గురువారం రోజు మళ్ళీ వారితో చెప్పి, my sincere apologies please, నేను ఇలా చెప్పిండకూడదు, ఇలా మాట్లాడి ఉండకూడదు, నేను ఈ మాట వాడి ఉండకూడదు, ఇంకో రకంగా స్నేహపూర్వకంగా చెప్పింటే బాగుండేది అని చెప్పినప్పటికి వరకు కూడా నా గుండెలో బరువు అంతగా ఉండేది. ప్రియులారా, మీకు అర్థమవుతుంది కదా నేనేం చెప్తున్నా. చిన్నవే చిన్నవే ప్రియులారా, కానీ వాటి యొక్క ప్రభావం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది.